ఒరే చింతాకు సిగిరాకు రామ రామ, అన్నమయ్య జిల్లాలో రామ రామ. అన్నమయ్య జిల్లాలో రామ రామ, తంబళ్లపల్లి తాలూకాలో రామ రామ. తంబళ్లపల్లి తాలూకాలో రామ రామ, కొత్తకోట మండలములో రామ రామ. ఏ కొత్తకోట మండలము రామ రామ, గుమ్మసముద్రం గ్రామములో రామ రామ. ఏయ్ ఊరి చింతాకు సిగిరాకు రామ రామ, అన్నమయ్య జిల్లాలో రామ రామ. రెడ్డి గారు ఇంకేమే
అవును మహామంత్రి, ఏమరా భలే ఆనందంగా ఉన్నావు?
ఇంకేమే
నేను మీ అమ్మ అరణ్యవాసమంతా తిరిగి తిరిగి అలసిపోయిచున్నాం.
తిరిగి తిరిగి
మేము కాసేపు ఆ వృక్షం కింద ప్రవలిచ్చేదము, నువ్వు కావులుండ్రా.
ఆహా ఎవరా
నువ్వే.
మీరిద్దరు ఆడ పండుకునేది, నేను ఆడ కావులు ఉండేదా?
ఏమిరా ఏమి
అట్లొద్దులే, పదా చెరువు పక్క పండుకుందాం.
చెరువు లే, చెరువు పక్కాడా
నేను అవతల కప్పలా పండుకుంటా.
ఈ కావులు ఎవరు ఉంటారు వాయ్?
నాకు భయం పా.
ఏ కొండంత రెడ్డి ఉండగా నీకెందుకురా భయము?
కొండంత రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
ఏ కొండ కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోండేది ఇదో చంద్రాయుధం.
ఏంటివన్నీ వస్తే దీన్ని పట్టుకొని కావులు ఉండల్లా.
అవును అవునురా,
చంద్రాయుధము నీ మగం సీతారపు కట్టిది.
చేతారపు కట్టి కాదు లేదే, మా తాతలు ముత్తాతల నుంచి వచ్చిండే ఆయుధం అది.
వంశపారపర్యంగా వస్తున్న ఆయుధం, దీన్ని ఎత్తుకొని కావులుండల్లా.
అవునురా అవునురా మహామంత్రి.
పండుకోపో నువ్వు అయిపో నుంచి మళ్ళీ నేను నిద్రపోయేకి.
అలాగనే మేమిద్దరం పడుకొని లేచి వెళ్ళిపోతాం, మళ్ళీ నువ్వు ప్రవలించుడి.
సరే. ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కల్లంట అమ్మకు. ఎతకొచ్చి అడవిలో వేసేసి ఎవరు చెప్పిన బాధ పై బాధ అడవిలే. ఓ తంగేడి పూత నేరేడి కాత గువ్వల మోత కోయిల కూత అడవి తల్లికి అందమయ్యింది. ఈ అడవి కంటే స్వర్గమేడుంది. ఆ ఈ అడవి కంటే స్వర్గమేడుంది. ఓ తంగేడి పూత నేరేడి కాత గువ్వల మోత కోయిల కూత అడవి తల్లికి అందమయ్యింది. ఈ అడవి కంటే స్వర్గమేడుంది. ఆ ఈ అడవి కంటే స్వర్గమేడుంది.
పువ్వుల పైన తుమ్మెద రాగం తీయని పాటలు తలపిస్తుంటే తీయని పాటలు సెలయేరు దూకుడోలే మధ్యల మోతలు వినిపిస్తుంటే మధ్యల మోతలు పిల్లగానికి పచ్చని చెట్లు నాట్యము చేసి కదులుతూ ఉంటే తానానే. పిల్లగాలికి పచ్చని చెట్లు నాట్యము చేసి కదులుతూ ఉంటే ఆ సుందర దృశ్యం చూడటానికి రెండు కళ్ళు చాలవురన్నా తానానే. ఓ తంగేడి పూత నేరేడి కాత గువ్వల మోత కోయిల కోత అడవి తల్లికి అందమైంది, ఈ అడవి కంటే స్వర్గమేడుంది, ఆ ఈ అడవి కంటే స్వర్గమేడుంది. వీడు బెట్ల కాళ్ళని వచ్చి తూగి తూగి సచ్చేది. నిజంగా బెట్ల కాళ్ళ అన్నోడు అట్లా నిద్రపోతాడా? మహారాజా మహారాజా, అడవిలో బొర్రి నేను బెట్ల కాళ్ళని వచ్చి తూగుతూ మెలుకొనివా.
మాకు తెలుసులేరా?
ఏం తెలుసు కుచ్చాడా? ఓ నువ్వు పట్టావు తూగు అప్పుడప్పుడు లేపుతాండు.
ఏం నాయనా? సరే బాబు.
పడుకోవయ్యా. దేవుడప్ప నారాయణ రెడ్డి సందమ్మామ, వాడు దేశమేలే చక్రవర్తి సందమ్మామ. దేవుడప్ప నారాయణ రెడ్డి, ఏ దేవుడప్ప నారాయణ రెడ్డి సందమ్మామ, వాడు దేశమేలే చక్రవర్తి సందమ్మామ. దేవుడప్ప నారాయణ రెడ్డి. ఇక్కడ తావు తంబల్లా పల్లి సందమ్మామ, వాడి పేరే నారాయణ రెడ్డి సందమ్మ. పడుకొని జై. ఔరా తహసీల్దార్లు జమీందార్లు వకీళ్ళంతా సందమ్మామ, ఇక నారాయణ రెడ్డి కిందే కదరా సందమ్మామ. దేవుడప్ప నారాయణ వరకిను
ఏం బాబు?
మగమయ్య ఏం
అయ్యమ్మా,
అమ్మ అపకారం లేపుతంటే వచ్చి కింద పడుకుంటావు నువ్వా?
ఏమిరా?
నా నిన్ను కాబట్టి అమ్మ నమ్ముకుంది.
ఏ ఇంకెవరిని నమ్మాలరా?
ఎక్కడో గుళ్ళుకో గోపురాలకో పోండి.
ఏ ఇంకా మేము లేసిన పోయి లేపు.
ఏం బాబు తెల్లని పైన?
ఎంచేపులో తెల్లారిపోయా.
అంత బిన్న లేపేసివా? అదేలే.
నాదా ప్రాణేశ్వర, మనం ఇరువురు అక్కడ పవలించి ఉండగా ఆ శ్రీమన్నారాయణమూర్తి నా కలలో కనపడినాడు ప్రాణేశ్వర.
భామా కొండమదేవి, అవునగా అవును దేవి.
ఏంది బాబు?
ఏందిరా?
ఊరికే భయపడి సాయి నేను.
ఏ పోనువా?
స్వామి నోము పండించవా స్వామి, మమ్ము కరుణించురా దేవా. నిన్ను నమ్మితిమో నిన్ను కొలసితిమో, అలుక సాలించి పాలించవా, నోము పండించవా స్వామి. అరణ్యవాసం మేము శివయ్యా, అగసాట్ల పాలైతిమో. అరణ్యవాసం మేము శివయ్యా, అగసాట్ల పాలైతిమో. అడబాల కొరకు మేము శివయ్యా, అడబాల కొరకు మేము శివయ్యా, అగసాట్ల పాలైతిమే స్వామి, అగసాట్ల పాలైతిమే. నోము పండించవా స్వామి, మమ్ము కరుణించురా దేవా. నిన్ను నమ్మితిమో నిన్ను కొలసితిమో, అలుక సాలించి పాలించవా, నోము పండించవా స్వామి. పాములకైనా పాలు పోసినాము, సీమలకు చక్కిరేస్తిమో. పేదవారికైనా పెళ్ళిళ్ళు చేసాం, సాదవారి కన్నదానమో. కరుణించరావా కాపాడు దేవా, కరుణించరావా కాపాడు దేవా. మా పైన దయ చూపవా స్వామి, మా పైన దయ చూపవా, నోము పండించవా మమ్ము కరుణించురా దేవా. నిన్ను నమ్మితిము నిన్ను కొలసితిము అలుక సాలించి పాలించవా నోము పండించవా స్వామి. నేనింతకాలము నోసిన నోములు నిజమైతే, నేనింతకాలము చేసిన పూజలు నిజమైతే, నేనింతకాలము చేసిన నోములు నిజమైతే, నేనింతకాలము చేసిన పూజలు నిజమైతే, పతియే దైవంగా నేను పూజిస్తే ఆ చిన్నబోయిన చీకటి గుడిలో వెన్నెల వెలుగయ్యా. ఆ ఆ నోము పండించవా స్వామి, మమ్ము కరుణించురా దేవా. నిన్ను నమ్మితిము నిన్ను కొలసితిము అలుక సాలించి పాలించవా నోము పండించవా స్వామి. జై శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీ నరసింహస్వామిని పాదమేగటి గోవింద, సాసవ చిన్నమ్మ తల్లిని పాదమేగటి గోవింద.
గోవిందా గోవిందా గోవిందా.
ప్రాణేశ్వర, అలా కనబడుతున్న పట్టణమే కదిరి కోగిలి పట్టణము, అలా కనబడుతున్నవే కదిరి గాలి గోపురాలు.
భామా కొండమదేవి, అవును అవును దేవి,
మీరు ఇంటికి వెళ్ళిన దేవునికి పూజ చేసి వస్తాను ప్రాణేశ్వర నేను.
నీ ఆజ్ఞ చారమే మామా.
అలాగే వెళ్ళండి నాదా.